సిటీ ఇండియా లిమిటెడ్ ఒక మార్బుల్ ఇంపోర్టింగ్ మరియు ప్రాసెసింగ్ కంపెనీ. ఇటలీ నుంచి హై క్వాలిటీ మార్బుల్ ఇంపోర్ట్ చేసి, కటింగ్, ఫినిషింగ్ చేసి బిల్డర్స్ మరియు డిజైనర్స్ కి సప్లై చేస్తుంది. ఈ కంపెనీ వచ్చేసి 1993లో ప్రారంభమైంది. కంపెనీ పేరు ముందు పీజీ ఇండస్ట్రీస్ గా ఉండేది. ఈ కంపెనీ మెయిన్ బిజినెస్ వచ్చేసి ఇటాలియన్ మార్బుల్ స్లాబ్స్ ని ప్రిపేర్ చేయడం. సో మరి ఈ కంపెనీ రీసెంట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం. షార్ట్ టర్మ్ అనాలిసిస్ లో షేర్ ప్రైస్ వచ్చేసి రీసెంట్ గా 13 నుంచి 198 వరకు పెరిగింది. అంటే సంవత్సరంలో 1200% గ్రోత్ అన్నమాట. జూన్ 28, 2025కి షేర్ ప్రైస్ వచ్చేసి 188 దగ్గర ఉంది. వాల్యుయేషన్ చాలా హైగా ఉంది. P by E ratio around 177x లో ఉంది. సో మరి ఈ కంపెనీ ఫినాన్షియల్ స్టేటస్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. లాంగ్ టర్మ్ అనాలిసిస్ వచ్చేసి కంపెనీ రెవెన్యూ అనేది పెరుగుతుంది, కానీ ప్రాఫిట్ మార్జిన్స్ వచ్చేసి తక్కువగా ఉంది. నెట్ ప్రాఫిట్ 2.5 కోట్ల రూపాయలుగా ఉంది. ఈబీఐటిడిఏ వచ్చేసి 50 కోట్లలో ఉంది. మరి ఈ డెబిట్ అయితే ఎక్కువగా ఉంది. Debt to equity ratio 3.3x, అంటే రిస్క్ ఎక్కువ అన్నమాట. డెబిట్ ఎక్కువ ఉండడం వల్ల ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంది. మార్బుల్ ఇండస్ట్రీలో కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రైసెస్ ఫ్లక్చువేట్ అవుతాయి. వర్కింగ్ క్యాపిటల్ సైకిల్ వచ్చేసి చాలా స్లోగా ఉంది, అరౌండ్ 442 డేస్ అన్నమాట. రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్ లో డిమాండ్ అనేది పెరుగుతుంది మరియు కంపెనీకి స్కోప్ అయితే ఉంది. కానీ హై వాల్యుయేషన్, డెబిట్ ని కేర్ఫుల్ గా మానిటర్ చేయాలి. స్టాక్ ప్రైస్ షార్ప్ గా పెరిగిన విషయం బట్టి రిస్క్ టాలరెంట్ అనేది ఇన్వెస్టర్స్ కోసం మాత్రమే సూటబుల్ గా ఉంటుంది. మార్బుల్ సిటీ ఇండియా లిమిటెడ్ ఒక fast moving small company. Recent గా స్టాక్ అనేది చాలా పెరిగింది, కానీ ఫినాన్షియల్స్ చూస్తే రిస్క్ కూడా ఎక్కువే. So that's all for today.